Raithu Vidya ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం తీగజాతి కూరగాయలు పెంచేందుకు అనువుగా వేసుకునేటువంటి శాశ్వత పందిరి నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం పెద్దాపురం గ్రామంలో రైతు మన వెనకాల కనపడుతున్న శాశ్వత పందిరిని వేసుకోవడం జరుగుతుంది. ఈ పందిరిని వేసేటువంటి వాళ్ళు మేస్త్రి రాంబాబు గారు మనతో పాటు ఉన్నారు. అంటే ఈ పందిరి వేయడానికి ఏమేమి అవసరం పడతాయి, ఏమేమి కావాలి, ఎన్ని రోజులలో పందిరి వేస్తారు, అసలు ఈ మెటీరియల్ అంతా కూడా ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అనేటువంటి విషయం పైన కొంత సమాచారాన్ని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే రాంబాబు గారు.
ముందుగా 14 ఫీట్ల దూరం అంటే కడికి కడికి ఎటు చూసినా కూడా 14 ఫీట్ల దూరం ఉండేలాగున ముగ్గు పోసుకొని మార్కింగ్ పోసి ఒక ఫీటు లోతు ఉండేలాగున గుంతను తీసుకోవడం జరుగుతుంది. ఈ తీసిన గుంతల దగ్గరికి అంటే ట్రాక్టర్ల లోడు వస్తే ఒక 70-80 కడీలు వస్తాయి కాబట్టి అవన్నీ ఒకే చోట దింపితే అక్కడ నుండి ఒక్కొక్క కడీని వీళ్ళు ఈ గుంతల దగ్గరికి చేరవేసుకోవడం జరుగుతుంది. అంటే దాదాపు ఈ కడీలు గుంజుకోవడం కోసమే వీళ్ళకు ఒక హాఫ్ డే పడుతుందన్నమాట. ఈ గుంజిన కడీలన్నిట్లను కూడా మంచిగా ఇప్పుడు ఆ తీసిన ఫీట్ గుంత లోపటికి నిలబెట్టుకొని అంటే రెండు వైపులా చూస్తారనమాట. ఒక సైడు ఒక వ్యక్తి ఉంటాడు, ఇంకొక సైడ్ ఇంకొక వ్యక్తి ఉండి ఈ లైన్కు అంటే ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో ఉన్న లైన్కు నార్త్ సౌత్లో ఉన్న డైరెక్షన్ లైన్కు స్ట్రైట్గా ఉందా లేదా అని చూసుకుంటా వేయడం జరుగుతుంది. ఈ వేసిన దానికి 8 గేజ్ ప్లస్ 12 గేజ్ దొడ్డు వైర్ను ఫస్ట్ ఫ్రేమ్ లాగా గుంజుతారనమాట. గుంజిన తర్వాత వీటికి సపోర్ట్ల కోసం హైడర్లు వేయడం జరుగుతుంది. ఈ హైడర్లకు కూడా అంటే ఎక్కువ వెయిట్ తోటి ఉంటుంది కాబట్టి గుంత జర కొంచెం 3 ఫీట్లన్నర వరకు తీసుకొని ఈ పెద్ద భారీ ఆకారంలో ఉన్నటువంటి హైడర్లను దాంట్లోకి వేయడం జరుగుతుంది. ఈ ఇట్లా ఈ వేసిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ దీన్ని అంతా కూడా తీగలను టైట్ చేసుకుంటారు అనమాట. ఈ టైట్ చేసుకున్న తర్వాత సన్న తీగను అంటే మనకు ఒక మంచంలాగా కనపడాలి కాబట్టి ఈ సన్న తీగను సేమ్ మనం మంచం అల్లినట్టుగా అల్లుకుంటూ పోతారనమాట. ఇట్లా చేసిన తర్వాత ఈ తీగలను మళ్ళీ ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కు, ఇంకో సైడ్ నుంచి ఇంకో సైడ్కు టైట్గా గుంజుకొని కట్ చేయడం జరుగుతుంది. ఇదండి ఈ విధంగా ఈ పందిరిని వేసేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఇంకా కూడా మరింత సమాచారం అంటే నేను చెప్పిందే కాదండి, మరింత సమాచారం మనతో పాటు ఉన్న మేస్త్రి రాంబాబు గారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ పందిరి ఎన్ని ఫీట్ల పందిరి, దీనికి ఏమేమి అవసరం పడతాయి, ఎన్ని రోజులలో వేయగలుగుతారు, ఎంతమంది లేబర్ కావాలి, అంటే వేసినందుకు మీ ఖర్చు ఎంత అవుతుంది, ఇవన్నీ కూడా మీరు వివరించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ పందిరికి ఏమేమి అవసరం పడుతుంది, అసలు ఒక పందిరి వేయాలని అంటే ఏమేమి అవసరం పడతాయి?
8 ఫీట్ల కడీలు, జీబైరు, ఐడర్లు, ఇంతవరకు పడుతున్నాయి.
ఓకే ఓకే ఓకే. ఎక్కువ 8 ఫీట్ల కడీలే వేస్తారా? అంటే మీరు వేసే క్రమంలో 8 ఫీట్ల కడీలు వేస్తారా? ఎక్కువ రైతులు ఏ వేసుకుంటూ ఉంటారు?
ఎక్కువ 8.
8 ఫీట్ల కడీలు. 8 ఫీట్ల కడీలు అంటే మరి రైతులు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అవి?
కల్వకుర్తి మనకి ఏరియా కడలు కొడతారు అక్కడనే.
కల్వకుర్తి నుంచి ఎక్కడి వరకు సప్లై ఇస్తారు? ఏ తెలంగాణ మొత్తం కల్వకుర్తి నుంచి సప్లై ఇస్తారు.
ఇస్తారు మొత్తం మన తెలంగాణ మొత్తం ఇస్తారు వాళ్ళు.
అంటే ప్రస్తుతం యావరేజ్గా ఒక కడి ధర ఎంత నడుస్తూ ఉన్నది?
కానీ 360 నడుస్తాం మన లోకల్ అయితే. 60
360 రూపాయలు ప్రస్తుతానికి నల్గొండ జిల్లాల నాంపల్లి మండలం 360 రూపాయలు ఇస్తున్నారని చెప్తున్నారు.
360 రూపాయలు ఇస్తున్నారు అంతే.
అయితే అదేవిధంగా కడీలు నెక్స్ట్ ఇంకేం అవసరం ఉంటాయి? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా 8 ఫీట్ల కడీలు అని చెప్పారు, జిఐ వైర్ కూడా అని చెప్పారు కదా. జిఐ వైర్ అనేది ఎంత జిఐ వైర్ అవసరం పడుతుంది?
అది 12 క్వింటాలు.
12 క్వింటాలు. అంటే ఒక ఎకరానికి 12 క్వింటాల.
12 క్వింటాలు
ఒక ఎకరానికి ఎన్ని కడీలు అవసరం పడతాయి?
220.
220 కడీలు. 220 కడీలకు 12 క్వింటాల.
12 క్వింటాలు జీవో.
అంటే దాంట్లో ఏమైనా పర్టికులర్గా ఇదే వాడాలని ఉంటుందా, ఏదైనా పర్వాలేదా?
దాంట్లో 3 కంపెనీలు ఉంటాయి. ఆ 3 కంపెనీలు ఏదో అయినా పర్లేదు.
ఆహా, అంటే మీరు ఎక్కువ వేసే దాంట్లో రైతులు ఎక్కువ ఏది వేసుకుంటున్నారు?
టాటా
టాటా కంపెనీ పోతున్నారు. ఇది 8 గేజు ఏదన్నారు?
8 KG 12 KG.
12 gauge. అయితే ఇంకొకటి నెక్స్ట్ హైడర్లు అని చెప్పారు. ఆ హైడర్లు అనేది మరి ఎక్కడి నుంచి సేకరించాలి, దాని పరిమాణం ఎంత ఉండాలి, ఎంత సైజు ఉండాలి?
అది మినిమం 2 ఫీట్లు పొడుగు వస్తుంది.
ఓకే, 2 ఫీటు సైజు తోటి ఉండి 2 ఫీట్ల పొడుగు ఉండాలి.
ఎక్కడ చూసినా ఫీట్ వస్తుంది, పొడుగు ఉండాలి.
ఓకే, మంచిది. అలాగే ఇప్పుడు మీరు మరి ఈ పందిరి వేస్తూ ఉన్నారు. ఇంత పందిరి అంటే ఒక ఎకరం పందిరి వేయడానికి ఎంతమంది అవసరం పడతారు, ఎన్ని రోజులలో వేసేస్తారు?
14 మంది 12 మంది, 14 మంది 12 మంది
14 మంది. అంటే మీరంతా కూడా ఒక టీం, 14 మంది కలిసి వేస్తారు.
టీం.
ఎన్ని రోజులలో కంప్లీట్ చేస్తారు?
3 days 4 days.
3 రోజులలో పందిరి అయిపోతుంది. అంటే నేల స్వభావం కూడా చూసుకొని,
నేల శుభం ఉండాలి, అది లేకపోతే మాకు లేట్ అయిపోతుంది. ఇంకా లేదు, పదును ఉండాలి.
నేల మంచిగా ఉంటేనేం పర్వాలేదు, లేకపోతే ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఒక ఎకరం పందిరి వేయడానికి ఓవరాల్గా మీరు ఒక కడికి ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
కడికైతే మనం అంటే ఏరియాని బట్టి ఉంటుంది. మనం అయితే ఇప్పుడు ఇక్కడనైతే 180
ఒక కడికి 180 రూపాయలు.
180
అంటే కడి నుంచి నిలబడ్డ కాడ నుంచి మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేంత వరకు.
వైరింగ్ అవుతుంది.
ఓకే, అంటే మీరు మొదటగా అసలు ఒక పందిరి వేయాలని అంటే మీరు ఫస్ట్ చేసే పని ఏంటిది?
మార్కింగ్ ఉండాలి ఫస్ట్.
ఫస్ట్ మార్కింగ్ చేయాలి. మార్కింగ్ ఇస్తారు. మార్కింగ్ తర్వాత
మార్కింగ్ తర్వాత గుంతలు తీయాలి,
గుంతలు తీసుకోవాలి. గుంతలు తీసుకున్న తర్వాత ఓకే,
కడలు లేపాలి, కడలు గుంజుకొని లేపాలి. మనం మేమే గుంజుతాం.
ఆ కడీలు కూడా మీరే గుంజుతారా, లేకపోతే మళ్ళీ రైతులు దానికి కూడా సపరేట్ ఏమన్నా అడిషనల్గా యాడ్ చేయాల్సి ఉంటుందా?
లేదు, మన చిలకల మన అంటే మన ల్యాండ్లో ఉంటేనే మనకు అవసరం లేదు, మనం ఏం గుంజుకుంటాం. వేరే పక్క చిలకలు అక్కడ ఉంటే వాళ్ళు గుంజాల్సి వస్తుంది.
ఓకే, వాళ్ళే తీసుకురావాల్సి వస్తుంది. దానికి అదనపు ఇంకేమన్నా ఛార్జీలు యాడ్ చేస్తారా?
లాంగ్ ఉంటే ఛార్జీలు యాడ్ అవుతాయి.
ఓకే
మన లోపలనే ఉంటే ఛార్జీలు ఏం కావు, మేము మాట్లాడుకున్న రేట్లోనే ఉంటుంది.
ఓకే. అంటే మామూలుగా మీరు ఇప్పుడు ఒక ఎకరం కాడ నుంచి ఎంత విస్తీర్ణం ఎంత ఉన్నా కూడా మీరు పందిరి వేస్తారు. ఎక్కడ ఏ ఏ ఏరియాలకు మీరు వెళ్ళి పందిర్లు వేస్తారు?
ఏరియా మొత్తం వేసినాం, సూర్యాపేట, హైదరాబాదు, గుర్రంగూడ, ఇక్కడ మొత్తం వేసినాం.
ఓకే, ఆహా, ఓకే
చాలా డిస్ట్రిక్ట్లు వేసినాం. ఇంకా కొన్ని గుర్తుండవుగా
ఓకే ఓకే. అంటే మీరు ఎక్కడ పందిరి వేసే అవకాశం ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి వేస్తారు.
అక్కడే ఉంది.
మరి మీకు షెల్టర్ ఎట్లా?
షట్టర్ అయితే ఏర్పాటు చేస్తారు కంపల్సరీ.
రైతు కంపల్సరీ షెల్టర్ ఇవ్వాల్సిందే. మరి మీరు దూర దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు, ఈ అడవుల్లో కూడా పని చేయాల్సి ఉంటుంది.
పనిచేస్తారు.
అటువంటప్పుడు మరి మీకు ఫుడ్ ఎట్లా?
ఫుడ్ అన్ని రైతు ఏర్పాటు చేస్తాం మొత్తం మనం.
ఫుడ్ కూడా రైతే కంపల్సరీ ఫుడ్ ఇవ్వాల్సి వస్తుంది.
గిన్నెలు, గ్యాసు, సామాను అన్నీ వాళ్ళు ఇప్పిస్తే ఒకవేళ మా మనిషి చేస్తారు, వాళ్ళకి అవకాశం ఉంటే వాళ్ళే చేసి పెడతారు.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు ఇది రాళ్లతో కూడినటువంటి పని, 8 ఫీట్ల కడీలను వాడి మీరు పందిర్లు వేస్తూ ఉన్నారు. మరి వేసే క్రమంలో ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? కడీలు ఇరగడం లాంటివి కానీ, మీద పడడం లాంటివి కానీ అట్లా ఎప్పుడైనా జరిగిందా మీ అనుభవంలో?
ఇబ్బందులు ఉంటాయి, జరిగినాయి, చాలాసార్లు జరిగినాయి.
ఆహా, అట్లా
ఇది రాడ్ వేస్తే చేతుల మీద పడడం, ఒక అబ్బాయికి తలకాయ పగిలింది ఒకసారి, గుంజుతుంటే పోయి వెనకాల పడడం జరుగుతుండే అట్లా.
ఆహా ఆహా. ఇక ఈ చిన్న చిన్న దెబ్బలు అనేవి తగులుతూ ఉంటాయి కంపల్సరీ.
తగులుతాయి కంపల్సరీ అవి.
ఓకే. మరి వాటిని అధిగమించి మీరు కొత్తదనం ఏమన్నా నేర్చుకొని, అంటే ఏమేమి వాడుతున్నారు మీరు దీన్ని, ఈ పందిరి వేయడానికి మీరు ఏమేమి వాడుతూ ఉన్నారు, మీ పనిముట్లు ఏంటి?
మా పనిముట్లు రాడ్లు ఉంటాయి, కటర్లు ఉంటాయి, కటింగ్ ప్లేయర్లు, పానాలు ఉంటాయి, సెట్కి చాలా ఉంటుంది.
ఓకే ఓకే
ఇంకా టేపు, దారం
ఓకే ఓకే. ఇవన్నీ కూడా మీ పనిముట్లు.
మా పనిముట్లు.
మీరు ఎంతకాలం నుంచి ఈ పందిర్లు వేస్తూ ఉన్నారు?
ఇప్పుడు 20 years పైన అయిపోయింది.
20 years. మీరు చూసే అటువంటి క్రమంలో అంటే ఒక్క పందిరి వేసుకునేటువంటి రైతు ఓవరాల్గా ఆయనకి ఎంత ఖర్చు వస్తుంది?
సార్ 3 లక్షలు ఈజీగా వస్తుంది
3 లక్షలు అనేది అంటే ఓన్లీ పందిరి వరకే.
పందిరి వరకే ఓన్లీ.
ఇక మళ్ళీ తర్వాత కట్టలు చేసుడు, ఆ డ్రిప్పు వేసుకునుడు, ఇవన్నీ కూడా సపరేట్గా
అవన్నీ సపరేట్, అవి సపరేట్. ఓన్లీ కడీల ఖర్చు, మా ఖర్చు వచ్చేసి 3 లక్షలు ఈజీగా వస్తుంది.
మీ ఖర్చు వరకే 3 లక్షల రూపాయలు అవుతుంది. ఓకే. అయితే ఒక్క పందిరిని మీరు ఎన్ని రోజులలో కంప్లీట్ చేస్తూ ఉన్నారు?
3 నుంచి 4 days.
3 to 4 డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
వాటర్ కూడా మంచిగా ఉంటే గుంతలు మంచిగా అయినాయి అనుకో 3 days.
ఓకే ఓకే
ఒక రోజు మంచిగా చేసి మనకు రెడీ లేదు ఏమైనా అనుకుంటే 4 days ఎక్కువ, ఒక రోజు ఎక్స్ట్రా.
ఓకే. అంటే మరి 14 మంది 12 మంది అంటున్నారు. మరి మధ్యలో ఆ 14 మందిలో ఇంకెవరన్నా ఒకసారి బంద్ జ్వరం రావడం లాంటిది కానీ, లేకపోతే ఇంకేమన్నా అవ్వడు కానీ, పని బంద్ అయిపోతే మళ్ళీ దాన్ని ఎట్లా భర్తీ చేసుకుంటారు?
దాన్ని ఇంకా ఆయనకు రెస్ట్ ఇచ్చేస్తాం ఆయనకి, ఇంకా ఆ పని మేమే చేసుకుంటాం.
రెస్ట్ ఇచ్చేసి కాకపోతే ఈరోజు అయ్యేది మీరు చేసుకొని ఇది చేస్తారు. ఓవరాల్గా ఒక పందిరి మీరు 14 మందితోటి ఒక పందిరి వేసుకుంటే ఒక్కొక్క మనిషికి సగటున ఎన్ని రూపాయలు వస్తాయి?
వస్తుంది ఒక్క పందిరి వచ్చేసి 3000, ఒక్కొక్క మనిషి 3000
ఒక్కొక్క మనిషికి 3000. అంటే యావరేజ్గా మీరు చేసే కష్టం చాలా కనపడుతుంది. ఈడ రాళ్ళు మోసుడు కానీ, కడీలు గుంజుడు కానీ, ఐడర్లు వేసుడు కానీ, ఇదంతా కూడా చూస్తుంది. కానీ మరి యావరేజ్గా మీకు చూసుకున్నట్టయితే కూలీ పరంగా ఒక 800 నుంచి 1000 రూపాయలు మాత్రమే వర్కౌట్ అవుతుంది.
అంతే.
మరి దీంతో సాటిస్ఫైగా ఉండగలుగుతున్నారా?
సర్టిఫికేట్ అంటే మనం చేసే పని అదే కదా వర్క్, ఇక మనకు హార్డ్ వర్క్
ఇక ప్రతిరోజు ఇది చాలా పెద్ద హార్డ్ వర్క్. ఇప్పుడు ఈ వర్క్కు మీరు 1500 వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ ఈ గుండు గుత్తగా మీరు చేస్తున్నారు కాబట్టి దాదాపు 800 నుంచి 1000 రూపాయలు మీకు వర్కౌట్ అవుతూ ఉన్నది.
అంతే.
అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా పందిరేసేటువంటి రైతులు ఎవరైనా ఉన్నా కూడా మీ నెంబర్ కూడా అక్కడ మేము ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ పందిర్లు ఉన్నా కూడా మీరైతే చేస్తారు కదా?
చేస్తాం, ఎక్కడున్నా చేస్తాం.
ఓకే, ధన్యవాదాలు రాంబాబు గారు.
ధన్యవాదాలు.
చూశారు కదండి, మామూలుగా ఒక రైతు శాశ్వత పందిరి నిర్మించుకోవడం కోసం ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మేస్త్రి రాంబాబు గారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినాం. అయితే ప్రాంతాలను బట్టి, వేరు వేరు ప్రాంతాలను బట్టి ఆ కడీల రేట్లు కావచ్చు, హైడర్ల రేట్లు కావచ్చు,
మా రేట్ కావచ్చు,
వీళ్ళ రేటు కూడా అంటే ఎరక్షన్ వర్క్ సంబంధించినటువంటి రేటు కూడా కొంచెం చేంజ్ అవ్వడం జరుగుతుంది.
డిస్టెన్స్ బట్టి
కాబట్టి శాశ్వత పందిరి వేయాలని ఆలోచన ఉన్నటువంటి రైతులు మేస్త్రి రాంబాబు గారి నెంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అతన్ని సంప్రదించి మీరు మరిన్ని వివరాలు, మరింత సమాచారం తెలుసుకోవచ్చు. Stay tuned Raithu Vidya channel. ధన్యవాదాలు.